హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వాళ్ళు బాగున్నారు ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో స్పెషల్ అయితే అరిటాకులో చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అంటే అరిటాకులో అంటే చికెన్ బిర్యానీ ఒకసారి అరిటాకులో వేసుకొని ఒక్కసారి ఇలా తినండి, టేస్ట్ సూపర్గా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఈరోజు అయితే చికెన్ బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మరి ముందుగా అయితే నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కలర్ఫుల్గా వచ్చింది చికెన్ బిర్యానీ మొత్తం. ఇదే ప్రాసెస్లో బ్యాచిలర్ కూడా ఈజీగా చేసుకునే ఈ చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్, అంత సూపర్గా ఉంటుంది. నేనైతే మామూలుగా ఎప్పుడు చేసే ఇంట్లో ఎలా చేస్తానో అలాగే చేసా ఈ వీడియో మాత్రం ఒక్కసారి చూసాను ఫ్రెండ్స్. ముందుగా అయితే హాఫ్ కేజీ లెగ్ పీసులు తీసుకోండి. చికెన్ బిర్యానీకి అయితే లెగ్ పీస్లే బాగుంటుంది, మనకి ఎక్కువ అయితే తింటుంటే పెద్ద పీస్ బాగుంటుంది చికెన్కి అయితే బిర్యానీకి. ఓకే ఫ్రెండ్స్, ముందైతే హాఫ్ కేజీ చికెన్ని ఉప్పు వేసి నీట్గా కడిగేసుకొని పెట్టుకున్న తర్వాతకి ఫ్రెష్గా అల్లం దంచి పెట్టుకున్న అల్లాన్ని ఒక స్పూన్ వేసేసుకున్నా నేను. ఆ తర్వాతకి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, ఒక రెండు ఎక్కువనే వేసుకోండి, 2 స్పూన్ల మాత్రం కారం వేసేసుకున్నా. 2 స్పూన్లు కారం వేసేసుకొని ఒక స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాతకి ఒక స్పూను పసుపు వేసుకొని మన ఇంట్లో దొరికే గరం మసాలా కానీ ధనియాల పౌడరు, గరం మసాలా, ధనియాల పౌడరు రెండు, అదొక స్పూను, ఇదొక బిర్యానీ మసాలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకున్నా. వేసుకొని కొంచెం గుప్పడి కొత్తిమీర, ఒక గుప్పడు పుదీనాను కూడా ఫ్రెష్గా మంచిగా కడిగేసుకొని అది కూడా ఎక్కువనే వేసుకోండి, బిర్యానీ స్మెల్ బాగుంటుంది. అది గుప్పెడు, ఇది గుప్పెడు కొత్తిమీర పుదీనా వేసేసుకున్న తర్వాతకి హోల్ మసాలాలు అయితే ఇప్పుడు వేసుకోవద్దు, అది నెక్స్ట్ నేను ఎప్పుడు వేసుకోవాలో చెప్తా. ఇప్పుడైతే హోల్ మసాలాలు వేయట్లేదు. పచ్చిమిర్చి ఒక స్పూను, నిమ్మకాయ రసం వేసేసుకోండి. అలాగే గడ్డ పెరుగు ఒక గంటన్నర అయితే గడ్డ పెరుగు వేసుకొని, అలాగే మనము ఒక స్పూన్నర ఆయిల్ కూడా వేసేసుకొని ఇవన్నిటిని ఒక 10 నిమిషాల వరకు మసాలాలు ముక్కకు పట్టుకున్నంత వరకు కలిపేసుకోండి. ఒక 10 నిమిషాలు మొత్తం కలిపేసుకొని నేనైతే గంట మాత్రం పక్కకు పెట్టేసుకున్నా. గంట వదిలేసేయండి దాన్ని మసాలాలు పట్టి. దీనికి మెయిన్ ఇదే ట్రిప్ నేనైతే వాడేది. ఒక్కసారి ఈ టిప్పుతోటి ట్రై చేయండి. ఒక గంట వరకు పక్కకు వదిలేయాలి ఎప్పుడైనా సరే, తినే ముందే ప్రిపేర్ చేసుకుందాం. అలాగే బియ్యం కూడా హాఫ్ కేజీ బియ్యం హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బియ్యం తీసుకున్న బాస్మతి బియ్యాన్ని. దీన్ని కూడా ఒక గంట అర్ధ గంట దీన్ని కూడా కడిగి పెట్టేసుకొని పక్కకు వదిలేద్దాం. ఒక అర్ధ గంట తర్వాతకి మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టేసుకొని మనం దేనిలో అయితే దమ్ పెట్టుకుంటామో ఆ కడాయి డైరెక్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని, నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేయట్లేదు, డైరెక్ట్ ఆనియన్స్నే ఇలాగ మనం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక 10 నిమిషాల వరకు ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది. బిర్యానీ పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కానీ ఒక్క మసాలాలు చికెన్ కలా కలిపేసి పక్కా పెట్టేసుకొని ఇలా ఒక్కసారి చేసేసుకుంటే ఒక గంట లోపే మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది. ఆనియన్ వేసుకున్నాం కదా, వాటిని మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు హోల్ మసాలా మన దగ్గర ఏముంటాయో అవి మసాలా ఆకు, జాపత్రి, చెక్క, లవంగం, మిరియాలు ఇవన్నిటి ఇప్పుడు వేసుకుంటే ఈ ఫ్లేవర్ మొత్తం ఆనియన్కి పట్టి ఇప్పుడు టేస్ట్ గ్రేవీతో సూపర్గా వస్తుంది బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్, ఎప్పుడైతే నేను ఇలా అలాగే చేస్తాను. మనం కలిపి పెట్టుకునేటప్పుడు వేసుకోకుండా ఒక్కసారి ఇలా ఆనియన్తో పాటు మసాలాను వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాతకి ఆ తర్వాతకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అప్పుడు మనమైతే వేసేసుకుందాం. చికెన్ని వేసేసుకొని ఒక 10-12 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చి నీసు వాసన అంతా పోయి మంచిగా టేస్ట్ ఉంటుంది. డైరెక్ట్ దమ్ము పెట్టుకోకుండా మనము ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనము కలిపి పెట్టుకున్నాం కదా బిర్యానీ గిన్నెలో కూడా ఆ వాటర్ కూడా కొంచెం కలిపేసుకొని చికెన్లోకి వేసేసుకొని నేనైతే ఒక 15 నిమిషాల అంత వరకు ఫ్రై చేసుకుంటా. గ్యాస్ని చిన్నగా పెట్టేసుకొని స్లిమ్లో 10-12 నిమిషాలంతా ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనము దీనికి కావలసిన రైస్ని కూడా ఉడికించుకుందాం. 2 లీటర్ల వాటర్ మొత్తం గిన్నెలో పోసేసుకుని దానికి కావాల్సిన అలాగే మసాలాలు కూడా వేసేసుకుందాం. హోల్ మసాలాలు వేసేసుకొని 2 పచ్చిమిర్చి, ఆకు, పుదీనా, కొంచెం ఒక స్పూను నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే మనకేంటంటే అన్నం అనేది ఒక అంటుకోకుండా పొల్లులు పల్లులు ఉంటుంది. అలాగే ఒక స్పూన్నర ఉప్పు కూడా వేసుకోండి. అన్నం అనేది చప్పగా లేకుండా టేస్ట్గా ఉంటుంది అన్నం కూడా. ఒక స్పూన్నర ఉప్పు వేసేసుకొని ఇవన్నిటిని మరిగించుకుందాం. నీళ్ళను ఆయిల్ కూడా వేసుకొని మరిగించుకుందాం. బాగా మరిగేటప్పుడే మనము రైస్ నానబెట్టుకున్న రైస్ని వేయాలి. దీనివల్ల మనకు అన్నం మంచిగా ఒక 10 నిమిషాల లోపే ఉడికిపోతుంది. మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా టైం పట్టదు, అసలు టైం పట్టదు. ఒక 10-12 నిమిషాల లోపు మనకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఈలోపు మనం ఇటు పక్కకు చికెన్ ఫ్రై చేసి మాడకుండా అడుగు అంటకుండా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చికెన్ కూడా ఫ్రై చేసుకుంటూ అడుగు మారకుండా ఇలా అన్నం కూడా అయిపోతుంది, రైస్ ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అన్నం అయితే 90%, 85-90% మాత్రం ఉడకాలి. మొత్తం ఉడికిన తర్వాత అలా పట్టుకుంటే ఇట్లా ఎక్కువ కదిపొద్దు అన్నాన్ని, మనం బాస్మతి బియ్యం కదా విరిగిపోతుంది. ఎక్కువ కదపకుండా ఒక గింజ పట్టుకొని చూసేసుకొని రైస్ ఉడికిన తర్వాతకి నేనైతే చికెన్ కూడా కిందికి దింపేసి ఇప్పుడు మనం ఉడకపెట్టిన రైస్ని మొత్తం ఈవెన్గా గిన్నెలో మొత్తం పరుచుకుందాం. చికెన్ మీద మంచిగా పరుచుకున్న తర్వాతకి అన్నాన్ని మొత్తాన్ని 90% ఉడికిన తర్వాతకి అన్నాన్ని కూడా మొత్తం ఈవెన్గా పరుచుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఒక స్పూన్ అంతా నిమ్మకాయ రసం మీకు వీలైతేనే ఆప్షనల్ అది, colour food colour అది కూడా మీ ఆప్షనలే వేసేసుకోండి. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర అన్నం మీద రైస్ మీద వేసేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అవసరం లేదు మనకు, ముందే ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసాం కదా చికెన్లో, అదే గ్రేవీతో ఉంటుంది. అలాగే నెయ్యి కూడా వేసేసుకోండి పైన. నెయ్యి, కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్, నిమ్మకాయ రసం ఇవన్నిటిని వేసేసుకొని మనకైతే ఇప్పుడు ఎక్కువ టైం ఉండదు. ఆల్రెడీ మన చికెన్ కూడా 90% ఉడికిపోయింది. చికెన్ అయితే మనకు డౌటే అవసరం లేదు, చికెన్ ఉడికిపోయింది, రైస్ ఉడికిపోయింది. ఇది ఇప్పుడు దమ్, ఓన్లీ దమ్ పెట్టుకోవడానికి ఇవన్నిటిని వేసుకున్న తర్వాతకి గాలిపోకుండా మూతని ఇలాంటి మంచిగా మీకైతే ఇలాంటి మనకు దమ్ పెట్టే అవసరం లేదు. ఇలాంటి మూతలు ఉంటే అలాంటి మూతలు లేకపోతే ఏం చేయాలి, ప్లేట్ పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టుకుంటే సరిపోతుంది. గాలి పోకుండా ఉంటే మనకు అన్నం అనేది రైస్ మంచిగా అయిపోతుంది. అలా మీకు అడుగు మాడకుండా ఉండాలంటే ఇది ఒక టిప్పు. కింద అయితే అడుగున మన దోశల పైన ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి గ్యాస్ ఒక 10 నిమిషాలు చిన్నగా, ఒక 10 నిమిషాలు ఫుల్గా పెట్టేసుకొని చూసుకుంటూ మాడదు మనకైతే. అలా పెట్టుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన చికెన్ బిర్యానీ అయితే ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు నమ్మరు, ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ఎక్కువ హడావిడి లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఒక్కరోజు ఒక పూట చేసుకుంటే ఒక 2 పూటల వరకు ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు మనము. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలాగే ఒక గంట లోపలనే ఎవరైనా ఈజీగా చేయొచ్చు చికెన్ బిర్యానీ. ఇక్కడైతే అరిటాకులో ఇలా చికెన్ బిర్యానీ పెట్టుకొని తింటుంటే అబ్బా అదిరిపోయింది ఫ్రెండ్స్, మీరు నమ్మరు, అంత సూపర్గా ఉంది. వేడి వేడి చికెన్ బిర్యానీ వేడి వేడిగా ఉన్నప్పుడే వడ్డించుకొని ఫ్యామిలీ మొత్తం వీకెండ్లో ఒక్కసారి ఈ తక్కువ మసాలాలతో ఈ చికెన్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకొని తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ గ్రేవీ అయితే ఏం లేదు, దీనికైతే పెరుగునే మజ్జిగ పచ్చడిలాగా చేసేసుకొని మేము దాంతో తింటాం. మసాలాల గ్రేవీ అయితే అసలు మనకు ఎంత ఉంటుందో మీరు చేస్తారు కదా, ఇదే ప్రాసెస్లో చేయండి. ఒక 2-3 ఆనియన్లు వేసి అలా ఫ్రై చేసుకొని చికెన్ బిర్యానీ వేసి ఒక్కసారి ఇలా చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఎలా ఉందో చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆనియను, నిమ్మకాయ, పెరుగు పచ్చడి వేడి వేడిగా వడ్డించుకొని తినేయడమే. మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా అరిటాకులో చికెన్ బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు వెళ్ళొద్దు, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిన కామెంట్ మాత్రం చేయండి, ఎలా ఉందో చికెన్ బిర్యానీ అరిటాకులో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ మరి.